ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. ఈ వీడియోలో telangana farmers రుణమాఫీకి సంబంధించి అసలు 2 lakhs రుణమాఫీ ఒకే దఫాలో సాధ్యమా కాదా, లేదా ఎన్నికల కోసమే మళ్ళీ ప్రభుత్వం ఇలా చేస్తుందా? గత ప్రభుత్వాలు రుణమాఫీ చేయలేదని ఆల్రెడీ కూలిపోయింది. రిజల్ట్ కూడా ప్రజలు ఆ విధంగానే తీర్పునిచ్చారు. రుణమాఫీ తెలంగాణలో ఇంపార్టెంట్ టాపిక్. ఇటువంటి తరుణంలో ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. రుణమాఫీ గురించి ఆల్రెడీ కార్యాచరణ ప్రారంభించారు. దీనికి సంబంధించి అతి త్వరలో, కమింగ్ సూన్, ఒక 2-3 రోజుల్లోనే రుణమాఫీ ప్రక్రియ ప్రారంభిస్తామని తెలియజేస్తారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? telangana farmers రుణమాఫీకి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ పాత మాఫీ ఇంకా రాలేదని కోరుకున్నారు. ఆల్రెడీ లక్ష లక్ష పైబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మాఫీ వచ్చాయండి. వన్స్ మీరు రెన్యువల్ చేసుకోండి అంటే రెన్యువల్ చేసుకున్నటువంటి వాళ్ళకి రుణమాఫీ వెంటనే వర్తించేటువంటి ఛాన్స్ ఉంది. రెన్యువల్ చేసుకోకపోతే పేమెంట్ రావా సార్ అని మీకు డౌట్ రావచ్చు. వన్స్ రెన్యువల్ చేయడం వల్ల మీకు కనీసం ఇంట్రెస్ట్ అన్న కడితే మీకు అకౌంట్ అనేది రన్నింగ్లో ఉన్నట్టు ఉంటుంది కాబట్టి బ్యాంక్ అధికారులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ రుణమాఫీ అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. మొత్తానికి 2 లక్షల రుణమాఫీ ఒకే దఫాలో ప్రభుత్వం మాఫీ చేయబోతుంది. దీనికి సంబంధించి ఒక 2-3 రోజుల్లో ఒక కీలక ప్రతిపాదన, కీలక ప్రకటన కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నుంచి రానుంది. దీనికి సంబంధించి కార్యాచరణ ప్రారంభించారు. ఎంతమంది రైతులు రైతు రుణమాఫీకి అర్హులు ఉన్నారో వీటికి సంబంధించి పర్టికులర్ జాబితానంతా స్పష్టంగా ఇవాళ అసెంబ్లీలో కూడా డిస్కషన్లో అంతర్భాగంగా రుణమాఫీకి సంబంధించి మెయిన్ టాపిక్ చర్చలోకి చర్చనీయాంశంగా మారి మొత్తానికి రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేశారు. అయితే రుణమాఫీ ఒకే దఫాలో 2 లక్షల రూపాయలు అవుతాయా లేదా, మరి ప్రభుత్వం ఏ విధంగా దీన్ని సాల్వ్ చేస్తుందని రకరకాల డౌట్ రావచ్చు. దీనికి సంబంధించి భట్టి విక్రమార్క చాలా క్లియర్గా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేసామండి, ఓకేనా? రుణమాఫీకి సంబంధించి మీకు ఏదన్నా ఇంకా సందేహాలున్నా, సలహాలున్నా, డౌట్స్ ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి, ఓకేనా? సదా మీ సేవలో SPN Education YouTube channel. Thanks for watching. జై హింద్.